ఎన్నికలను పురస్కరించుకొని శనివారం మోడంపల్లి మండలంలో డీఎస్పీ రామ్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో పోలీసులు, కేంద్ర బలగాలు కలిసి కవాతు నిర్వహించాయి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజలు స్వేచ్ఛగా ఓటు హక్కును వినియోగించుకోవాలని, ప్రజాస్వామ్య విరుద్ధంగా వ్యవహరించే వారికి తగిన చర్యలు తప్పవని సందేశం ఇచ్చేందుకే కవాతు నిర్వహించినట్లు డీఎస్పీ రామ్మోహన్ రెడ్డి తెలిపారు. స్థానిక చిరక్పల్లి ఎస్ఐ నరేష్ మాట్లాడుతూ ఎన్నికల సమయంలో ప్రజలు ఎవరూ కూడా ఎలాంటి ప్రలోభాలకు గురికాకుండా స్వేచ్ఛాయుత వాతావరణంలో తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో Zaheerabad CI Ravi, Hadnoor SI Naimuddin, Cherlapally SI Naresh, Jharasangam SI Rajender Reddy, Zaheerabad town SI Lakshma Reddy, Kohir SI Krishna గౌడ్లు పాల్గొన్నారు.